జనవరి 12వ తేదీ, 2026వ సంవత్సరం, సోమవారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో 14 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ మూడో రకం కాయలు, రెండో రకం కాయలు, ఒకటో రకం కాయలు టాప్ రేట్లు నిన్నటికంటే ధర పెరిగిందా తగ్గిందా అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా మూడో రకం కాయలు ఇక్కడ 60 రూపాయల నుంచి ప్రారంభమై 80, 100, 120 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 120 రూపాయల నుంచి ప్రారంభమై 140, 160, 180, 200, 220, 240 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమై 270, 300, 320, 340 రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే చింతామణి మార్కెట్లో టాప్ రేటు 370 రూపాయలు, 370 రూపీస్, 370 రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర 10 రూపాయలు పెరిగింది. నిన్న 360 రూపాయలు, ఈరోజు 370 రూపాయలు.